హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టి ఫ్రిల్స్తో డిజైన్ ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూద్దామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా అయితే నేను బ్యాక్ సైడ్ ఇలా బోట్ నెక్ పెట్టి స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అందుకని చెప్పి చిన్న షోల్డర్ కాబట్టి 6.5 అయితే షోల్డర్ తీసుకున్నాను. అలాగే చెంకదింపు 6.5, మెడ వెడల్పు 3 ఇంచులు తీసుకున్నానండి. ఇక్కడ మెడ దింపు బోట్ నెక్ కోసం అయితే 3.5 తీసుకుని ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. మొత్తం నెక్ పొడవు అనేది డీపు 11 ఇంచులు ఉందన్నమాట. ఇక్కడ బ్రాడ్గా రావడం కోసము ఇలా అయితే మెజర్మెంట్ తీసుకుంటూ షేప్ అనేది ఇలా వచ్చినట్టుగా అయితే చూసుకున్నాను. ఈ విధంగా డ్రా చేసుకుంటూ బ్లౌజ్ మెజర్మెంట్ ప్రకారంగా అయితే డ్రా చేసుకుంటే ఈ నెక్ డిజైన్ అనేది చాలా నీట్గా అయితే వస్తుంది. ఈ విధంగా డ్రా చేసుకుంటూ రెండో వైపుకి లైనింగ్ అనేది ఇలా టర్న్ చేసుకొని మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అది నీట్గా అయితే వచ్చేసింది. అందుకని సెంటర్లో ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటూ ఈ విధంగా అయితే ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకున్నాను. ఈ బ్లౌజు లెహంగావాణి మీదకైతే వచ్చిందనమాట. హ్యాండ్స్ దగ్గర పెద్ద బార్డర్ వచ్చి నడుం దగ్గర ఇలా చిన్న బార్డర్ అయితే వచ్చింది. చిన్న బార్డర్ ఇలా వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే కస్టమరు చెప్పారనమాట. అందుకని చెప్పి నేను చిన్న బార్డర్ అయితే నడుము పట్టి దగ్గర అయితే వేస్తున్నాను. ఈ విధంగా అయితే కింద వైపు నుంచి హాఫ్ ఇంచు స్టిచ్ చేసుకుంటూ ఈ బ్లౌజ్లో నేను క్యాన్వాస్ పేపర్ వేయకుండా అయితే డైరెక్ట్గా స్టిచ్ చేస్తున్నానండి. సింపుల్గా అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా కూడా ఉంటుందండి. ముందుగా అయితే మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో ఇక్కడ షేప్ దగ్గర మాత్రము ఇలా డోరీ అయితే తీసుకున్నాను. రెడీమేడ్ డోరీ తీసుకుంటూ ఈ విధంగా అయితే డైరెక్ట్గా స్టిచ్ చేస్తాను అనమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి క్లాత్ రివర్స్ చేసినప్పుడు చాలా నీట్గా అయితే తిరుగుతుంది. మనకి నెక్ షేప్ ఎక్కడ వచ్చిందో అక్కడైతే డోరీ పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలన్నమాట. డోరీ పైన స్టిచ్ వచ్చినట్టుగా అయితే చూసుకోవాలి. పావు ఇంచు గ్యాప్తో ఇలా మెడ మొత్తము స్టిచ్ చేసుకొని ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకుంటే చాలా నీట్గా అయితే వస్తుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. పావు ఇంచు గ్యాప్తో మొత్తము మెడ మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో నీట్గా కట్ చేసుకున్నాం కదా, ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ రెండో డోరీని తీసుకుంటూ ఇటువైపుకి పెట్టుకోవాలన్నమాట. మనకి షేప్ ఎక్కడ వచ్చిందో ఆ షేప్ దగ్గర కరెక్ట్గా ఇలా వచ్చి కొంచెంగా అయితే రఫ్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి డోరీ అనేది స్టిప్గా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా. ఈ విధంగా పావించు గ్యాప్తో మొత్తం స్టిచ్ చేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. నీట్ ఫినిషింగ్తో దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మూలల దగ్గర చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టాలండి. ఇలా చిన్న చిన్నగా కట్స్ పెట్టుకోవడం వల్ల క్లాత్ అనేది రెండు వైపుకి అయితే టర్న్ అవుతుందన్నమాట. చాలా నీట్ ఫినిషింగ్తో దారం కట్ అవ్వకుండా చూసుకుంటూ ఈ విధంగా అయితే చిన్న చిన్నగా కట్స్ అయితే పెట్టుకోవాలండి.
దారం కట్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ విధంగా కట్స్ పెట్టుకుంటూ ఈ లైనింగ్ క్లాత్ అనేది రివర్స్ వైపుకి ఇలా అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, డోరీ పట్టీలా మనం లాగామంటే చాలా నీట్ ఫినిషింగ్తో అయితే టర్న్ అయిపోతుంది. ఈ విధంగా అయితే రివర్స్ చేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా క్లాత్ని నడుం పట్టి వైపుకి నీట్గా కట్ చేసుకున్నాక, ఇలా నడుం పట్టి వైపు ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకున్నాక ఇలా కొద్ది కొద్ది క్లాత్ లోపల నుంచి ఇలాగా టర్న్ చేసుకోవాలన్నమాట. ఎప్పుడైతే మనకి నీట్గా అయితే టర్న్ అయిపోతుంది. మెయిన్ వైపు నుంచి క్లాత్ ఇలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు దీనిపై నుంచి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల స్టిచ్చింగ్ అనేది చాలా తొందరగా కంప్లీట్ అవుతుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. లైనింగ్ క్లాత్ ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల నడుం పట్టి మళ్ళీ మనకు ఎక్స్ట్రాగా వేసే పని లేకుండా ఎలా అయితే స్టిచ్ చేస్తున్నాను. నీట్ ఫినిషింగ్తో చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. క్లాత్ అనేది అంటే లైనింగ్ క్లాత్ పైకి రాకుండా చూసుకుంటూ నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మెడ వైపు నుంచి అదేవిధంగా నీట్గా ఈ క్లాత్ని ఇలాగా సర్దుకుంటూ చివరిలో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. దీనిపైనుంచి మనము లేస్తో డిజైన్ చేసుకొని ఫ్రిల్స్తో డిజైన్ చేసుకుంటే చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే రెడీ అయిపోతుంది. ఈ విధంగా అయితే నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలండి. ఈ స్టిచ్ అనేది చివరిలో రావాలన్నమాట. నెమ్మదిగా స్టిచ్ చేసుకుంటూ ఇలా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ మొత్తము జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకుంటే నీట్ ఫినిషింగ్తో రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలన్నమాట.
లైనింగ్ మొత్తము జాయింట్ చేసుకున్నాక ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకుంటున్నామండి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుంటూ ఇప్పుడు బ్యాక్ పార్ట్కి మనము ఫ్రిల్స్తో అయితే డిజైన్ చేయాలనుకుంటున్నాము. దాని గురించి అయితే బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేశాక, అంటే హ్యాండ్స్ అలాగే ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేశాక మిగతా క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ క్లాత్తో నేను ఇలా 4 ఇంచీల వెడల్పుతో అయితే పొడవుగా ఉన్న క్లాత్లు తీసుకున్నాను అనమాట. రెండు క్లాత్లు అయితే తీసుకోవాలి, ఎందుకంటే మనము ఫ్రిల్స్ పెట్టుకొని డిజైన్ చేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఎక్కువ క్లాత్ అయితే పడుతుంది. ఇప్పుడు రెండు పెద్దగా ఉన్న క్లాతులు తీసుకున్నాం కదా, రెండింటిని అయితే జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకుంటూ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా పావు ఇంచు గ్యాప్తో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. ఫోల్డింగ్ చేసుకుంటూ క్లాత్ని మనము స్టిచ్ చేసింది జాయింట్ చేసుకున్నాం కదా, ఆ జాయింట్ అనేది పై వైపుకి వచ్చినట్టుగా ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల మనము ఈ రివర్స్ చేసేటప్పుడు ఇది జాయింట్ అనేది లోపలికైతే వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ లూప్ టర్న్ అంతా అయితే రివర్స్ చేస్తున్నాను. ఈ విధంగా లూప్ టర్న్ తీసుకుంటూ చివరి క్లాత్ కొంచెం అయితే ఇక్కడ సూదిలా ఉంటుందన్నమాట, మనకు చిన్న పుల్లలా ఉంటుంది.
దాని లోపల చిన్న క్లాత్ ఇలా గుచ్చుకుంటూ ఇలా అయితే రివర్స్ చేసుకుంటే క్లాత్ అనేది నీట్గా అయితే రివర్స్ అవుతుందండి. ఈ లూప్ టర్నరు ఎక్కువగా అయితే డోరీస్ రెడీ చేయడం కోసం అయితే యూజ్ చేస్తుంటారు. మన దగ్గర లూప్ టర్న్ ఉందనుకోండి, పని అనేది కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి.
క్లాత్ని ఈ విధంగా రివర్స్ చేసుకున్నాక మనము ఐరన్తో ఒకసారి ఐరన్ చేసుకుంటే నీట్గా అయితే వస్తుందన్నమాట. ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఫ్రిల్స్ అయితే ఇక్కడ నుంచి ఇలా వేయాలనుకుంటున్నాను. బోట్ నెక్లో ఈ విధంగా అయితే డ్రా చేసుకొని రెడీ చేసుకున్నాం కదా. ఇక్కడ మనం ఎలా అయితే ఇప్పుడు డ్రా చేసామో బ్లౌజ్లో అక్కడ నుంచి ఇలా ఫ్రిల్స్తో డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా చాలా మంచి డిజైన్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. మనం రెడీ చేసుకున్న ఈ క్లాత్ డైరెక్ట్గా బ్లౌజ్ మీద పెట్టి అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే నెమ్మది నెమ్మదిగా 1 ఇంచు క్లాత్ని పట్టుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అయితే డైరెక్ట్గా బ్లౌజ్ పైన పెట్టి స్టిచ్ చేస్తున్నానండి. ఎవరైనా కొత్త వారు ముందుగా అయితే ఇలా ఫ్రిల్స్ని రెడీ చేసుకుంటూ ఆ తరువాత మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో దానిపైనుంచి ఇలా స్టిచ్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. నేను ఎక్కువగా అయితే ఏ డిజైన్ అయినా సరే ఈజీ మెథడ్లో అయితే స్టిచ్ చేస్తానండి. అప్పుడే మనకి స్టిచ్చింగ్ కూడా కొంచెం తొందరగా అవుతుంది. ఈ విధంగా అయితే మొత్తం ఫ్రిల్స్ని నెమ్మదిగా ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడి వరకు అయితే డ్రా చేసుకున్నామో అక్కడి వరకు. ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవడం కోసము ముందుగా పెద్ద క్లాత్ తీసుకున్నాం కాబట్టి మొత్తం బ్లౌజ్కి సరిపోయినట్టుగా అయితే వచ్చిందనమాట. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకా బ్లౌజ్కి మంచి లుక్ రావడం కోసము గోల్డెన్ కలర్ వర్క్ అయితే వచ్చింది కాబట్టి బార్డర్ అనేది అలాంటిది నేను లేస్ తీసుకుంటూ ఇలా అయితే స్టిచ్ చేస్తున్నానండి. చివరిలో నీట్ ఫినిషింగ్తో లేస్ స్టిచ్ చేసేటప్పుడు అసలు లేస్ని లాక్కుండా ఫ్రీగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మూల వచ్చిన దగ్గర లేస్ని కొంచెంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ముడతలు రాకుండా నీట్ ఫినిషింగ్తో అయితే ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే లేస్ని అస్సలు లాక్కూడదనమాట. ఫ్రీగా ఇలా వదులుకుంటూ మళ్ళీ ఇక్కడ మనకి షేప్ అయితే ఇచ్చుకున్నాం కదా, అక్కడ వరకు లేస్ని ఆపేసి మళ్ళీ చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకోవాలన్నమాట. లేస్ చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకుంటూ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. మళ్ళీ ఇటువైపు ఉన్న లేస్ని కట్ చేస్తూ మరి రెండో వైపుకి అయితే మళ్ళీ ఇదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా సేమ్ ఇదే విధంగా చిన్నగా లేస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ మనకి షేప్ ఎలా వచ్చిందో దానిపైనుంచి చివరిలో మరో స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా అయితే రెడీ అయిపోతుందండి. ఈ విధంగా అయితే ముందు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రిల్స్ అయితే పెట్టుకున్నాం కదా, దానిపైనుంచి లేస్ స్టిచ్ చేసుకుంటూ పూసలతో డిజైన్ చేసుకోవడం వల్ల మనకి బ్లౌజు చాలా నీట్ ఫినిషింగ్తో చాలా చక్కగా అయితే ప్యాచ్ వర్క్లా అయితే వస్తుంది. ఈ విధంగా అండి. మనం ఇక్కడ కుచ్చులు పెట్టుకునే దగ్గర చూడండి నీట్ ఫినిషింగ్తో స్టిచ్ చేసుకోవాలి. ఎందుకంటే కుచ్చులు పెట్టినప్పుడు మనకి క్లాత్ అనేది కొంచెం లావుగా అయితే ఉంటుంది కాబట్టి ఆ లావుగా ఉన్న క్లాత్ ఇలా బయటికి కనిపించకుండా చివర్లో రావాలన్నమాట. లేస్ అనేది నీట్ ఫినిషింగ్తో ఇలా స్టిచ్ చేసుకుంటూ దీనిపైనుంచి చివర్లో అటువైపుకి మరో స్టిచ్ అనేది వేసుకోవాలండి.
చాలా నీట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం గోల్డెన్ కలరు లేస్ తీసుకున్నాము. ఇక్కడ గోల్డెన్ కలరు పూసలు కూడా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఫ్రిల్స్కి పూసలతో ఎలా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా నీట్ ఫినిషింగ్తో అయితే బ్లౌజ్ బ్యాక్ డిజైన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పూసలు తీసుకుంటూ దారాన్ని అయితే మనము 4 పొరలు అయితే వేసుకోవాలండి. 4 పొరలు వేసుకుంటూ ఈ ఫ్రిల్స్తో అయితే మనం ఇప్పుడు డిజైన్ చేసుకోవాలి. అది ఎలానో చూపిస్తాను చూడండి. ఈ విధంగా చిన్నగా ఒక చివర అయితే పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా అండి, చిన్నగా క్లాత్ ఇలా మడత పెట్టుకుంటూ దీనిపైనుంచి సూదితో ముందు స్టిచ్ చేసుకోవాలి. తర్వాత గోల్డెన్ కలరు పోస్ తీసుకుంటూ మనకి ఎక్కడైతే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తామో దానిపైన గోల్డెన్ కలరు పోస్ తీసుకుంటూ ఇలా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత వెనక వైపుకి మనకి ముడైతే వేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి పూసలు అనేవి ఇటు అటు కదలకుండా నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇలా పై పైన కుట్టేస్తే మనకి దారం అనేది ఊడిపోయి పూసలు పైకి తేలినట్టుగా ఉంటాయి. అందుకని చెప్పి బ్యాక్ సైడ్కి పూస కుట్టిన తర్వాత ఒక నాటైతే వేసుకోవాలి. ఈ డిజైన్ అనేది ఇలా మనకి కుచ్చులా ఉన్నాయి కదా, ఒక కుచ్చుని చిన్నగా అయితే ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే డిజైన్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఈ విధంగా మొత్తము చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ సూదితో ఒక స్టిచ్ వేసుకున్నాక తర్వాత పోస్ పెట్టి మరోసారి స్టిచ్ చేసుకొని బ్యాక్ సైడ్ నుంచి నాట్ వేసుకోవాలండి. ఇలా మొత్తము కుచ్చులకి ఇలా పూసలతో డిజైన్ చేసుకుంటే ఈ విధంగా అయితే వస్తుంది. నేను హ్యాంగింగ్స్ కూడా క్లాత్ అయితే స్టిచ్ చేశాను. నేను స్టిచ్ చేసిన ఈ బ్లౌజ్ డిజైన్ మీకు ఎలా అనిపించింది, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.